చాలామంది అమ్మ పల్లీ చట్నీ చేసి చూపెట్టండి అన్నారు. ఇడ్లీ లేదు, ఇడ్లీకి దోశకి చాలాసార్లు కారం చూపెట్టారు కదా, పల్లీ చట్నీ చూపెట్టమని చూపిస్తానండి. చాలా సింపుల్ అంటే సింపుల్. ఇగో పచ్చిమిర్చి, పల్లి వేయించేసిన, అందులోకి ఎల్లిపాయలు, ఉల్లిపాయ, చింతపండు కొంచెం. ఇంతే. మీ స్పైస్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. మాకైతే స్పైస్ కావాలి, అందుకోసమే ఎక్కువ. ఇంతే మిక్సీలో పట్టుకొని ఇగో కరివేపాకు, వట్టిమిరపకాయలు, జీలకర్ర, ఇగో ఇవి. చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా, వాటర్ దానికి తగినట్టు మనం వేసుకోవడమే. బంద్ చేస్తున్నా. చూసారా, చిటికలో పల్లీ చట్నీ అంతే. వేడి వేడి ఇడ్లీ లేకి ఇట్లా చట్నీ వేసుకొని తింటుంటే ఉంటుంది. బయట వాతావరణం చల్లగా ఉంది. రెండు కాలిపోతున్నాయి.